ఓం సాయిరాం. ఎవరు ఎట్టుండినా ఉండుగాక వారి సంగతి నాకేలా సాయి సెంతనుండగా ఎన్ని మాటలెందరన్న ఏమి నాకు గురువైన సాయిరాం పెద్ద నాకుగాక. ఎవరు సమ్మతించినా దూరముంచినా ఏమి చనువుగా ఘనత చెందు గురువు నాకు కాక. గురువే దైవమైన చోట నాకు బిడియమేలా సాయి కాదన్నవాడు కదా చివరికి సిగ్గుపడాలి. ఎవరు నవ్వినానేమి నాకు సాయి అభయముండగా. సాయిరాం చరణాలు శరణం నాకు కాక నాకు కాక. చేరితిని గురుచెంతకు తిరిగి తిరిగి ఈనాడు జారినా చోటే ఎత్తి కూర్చుండబెట్టలేదనా సాయి. ఈ రీతిన శ్రీ సాయి ఇట్లే సాయి రాముడై కొత్త వింత కాదు నా గురువి కురమి నాకు. ఎవరు ఎట్టుండినా ఉండుగాక వారి సంగతి నాకేలా సాయి చింతనుండుగాక. ఎవరు ఎట్టుండినా ఉండుగాక వారి సంగతి నాకేలా సాయి చింతనుండగా. ఓం సాయిరాం.